Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmi. ఈరోజు నేను దొండకాయలు టమాటో కర్రీ అండి చేస్తాను. ఎలా ఉంటుందో చూడండి, చాలా సూపర్ టేస్టీతో ఉంటుందండి. ఎప్పుడన్నా మీరు కూడా చేసుకున్నారా? నేనైతే అప్పుడప్పుడు చేస్తాను, బాగుంటుంది. ఇవి చెట్టుకు దొరికినాయండి కొన్నే, అందుకని ఇంకా కొన్ని అటు ఇటు కాకుండా ఉన్నాయి అని చెప్పేసి పచ్చి ముక్కలు చేద్దాం అనుకున్నా. ఇంకో రోజు చేద్దామండి పచ్చి ముక్కలు, బాగుంటుందండి దొండకాయ పచ్చి ముక్కలు. ఇంకో రోజు చేసి చూపిస్తా. నాలుగు టమాటాలు ఉంటే వాటితో చేస్తున్నాను కర్రీ. చూడండి, ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాము. ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి. శనగ నూనె వాడతానండి, ఎందుకంటే కూరలు టేస్ట్ బాగుంటాయి శనగ నూనె అయితే. ఇలాంటి వాటిల్లో పోసుకుంటే మనకి కొంచెం నిదానంగా పడుద్ది ఆయిల్, తక్కువ వేసుకోవచ్చు అనమాట చూసి చూసి. ఈ లోపల ఎండుమిర్చి అవి రెడీ చేద్దాం. ఒక ఎండుమిర్చి తుంచేసాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు మంచిగా. తాలింపు దినుసులు వేసేద్దాం. మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర. చూస్తున్నారుగా, గోల్డ్ కలర్కి వచ్చేసాయి మినప్పప్పు. ఇప్పుడు ఆనియన్ అన్ను దొండకాయలు వేసేద్దాం. ఇవి కాసేపు వేసాకైతే టమాటాలు వేసుకోవాలి. ముందే టమాటాలు వేసుకుంటే దొండకాయ ముక్కలు వేగవన్నమాట. దేంట్లోనైనా కానీ టమాటా కూర కలిపి వండుకునేటప్పుడు ముందు మనం ఉడక వండుకునేవి ముందు వేసుకోవాలి, తర్వాతే టమాటాలు వేసుకోవాలి. కరివేపాకు వేసేయండి, మీకు ఎందుకు కరివేపాకు ఎంత ఉంటే అంత వేసేసుకోండి. నేనైతే అంతే, ఎందుకంటే ఎట్టాగు కొంతమంది తినరు, ఆ తినని వాళ్ళకి కనీసం దిగుద్ది కదా కూరలోకి. ఎక్కువ వేస్తే పోయేది ఏముంది, దానివల్ల మంచి స్మెల్ వస్తుంది కానీ ఆరోగ్యం వస్తుంది కానీ దానివల్ల మనకు నష్టం అయితే రాదు. కాసేపు అలా దాన్ని మనం ముక్కలు అట్లా ఏగనిద్దాం.
అట్లా కాసేపు ఒక పది నిమిషాలు అయితే కొంచెం మెత్తబడిద్ది ముక్క. అప్పుడు టమాటా. హాయ్ అండి, ఇంకా చూద్దామండి. ముక్క అయితే కాస్త మెత్తబడిందండి. అదిగోండి చూసారుగా, మెత్తబడింది. ఇంక ఇప్పుడు మనం టమాటాలు ఉప్పు పసుపు వేసేద్దాం. ఇగోండి కోసి పెట్టుకున్నాం కదా టమాటాలు వేస్తున్నాను. ఇంక టమాటా గుజ్జులో ఇంకా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు పసుపు ఉప్పు వేసేద్దాం. చిటికెడు పసుపు, గళ్ళుప్పు వేస్తున్నా. పులుసు కూరే కదా, కరిగిపోద్ది. లైట్గా చాలపోతే మనం చూసేసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు ఒకసారి మంచిగా కుదించుకుందాం. అసలు కూర గుమ్మగుమ్మలాడిపోతుంది, ఆడేదో ఇంకా కాలేదు అయినా కానీ అంత టేస్ట్ అనమాట. ఈ లోపల నేను కొంచెం అల్లం క్లీన్ చేసుకొని ఎల్లిపాయి అవి దంచుకున్నా. అల్లం క్లీన్ చేసి ఇవిగోండి, ఇదిగో చిన్న అల్లం ముక్క క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు అయితే దంచి పెట్టుకుందాం. ఇలా దంచుకొని పెట్టుకుందాం మనం. ఈ లోపల కూర ఉడుకుతుంటుంది కదా. చిన్నప్పుడు మా అమ్మ చికెన్లో మటన్లలో కూడా కూర పొయ్యి మీద వేసి మసాలాలు నూరుకునేవాళ్ళండి. ఇప్పుడు ఎందుకనో నాకు అర్థం కాదు, ముందు మసాలాలు రెడీ చేసుకొని మసాలాలు బాగా వేపి అప్పుడు వేస్తున్నారు కూర. ఏమో నాకు అట్లా కూడా బాగానే ఉండేది అప్పుడు కూడా. ఏ కూరలోనైనా దించబోయే ముందు మసాలా వేసేవాళ్ళు, చికెన్లో మాత్రం మధ్యలో వేసేవాళ్ళు. చికెను మధ్యస్థంగా ఉడికిన తర్వాత అప్పుడు వేసేవాళ్ళు చికెన్లో, మటన్లో. ఫిష్లో మాత్రం కలిపి పెట్టేసి భలే వండిద్దండి మా అమ్మ ఫిష్ కర్రీ, సూపర్గా వండిద్ది అసలు. మా అమ్మ తర్వాతే చేపల కూర ఎవరైనా. చికెన్ మటన్ కూడా బాగా చేసేదండి మా ఇంట్లో ఎక్కువ. మా నాన్న ఎక్కువ తినేవాళ్ళు, వారానికి రెండు మూడు రోజులు అలా తినేవాళ్ళు. బాగా వండేది మా అమ్మ చికెన్ కర్రీ.
ఉప్పు పడుతుందండి కాస్త కాస్త, టైం పట్టిద్దిలే. ఏ కూరైనా అమ్మ చేతి అమృతం, అమ్మ చేతి వంట అమృతం అండి కదా. అప్పుడు ఇప్పుడు పిల్లలు అయితే వాళ్ళే మంచిగా చేస్తున్నారులే, నాకన్నా కూడా మా పిల్లలే బాగా వండుతారు. నాకు మా అమ్మే, మా అమ్మ వంట తర్వాత ఎవరిదైనా బాగా చేసేదండి. అసలు ఎంత రుచిగా ఉండేదో. వేడి వేడి అన్నం వేడి వేడి కూర పెట్టి మమ్మల్ని ఇంట్లో పండించేవాళ్ళు మా అమ్మ మా నాన్న కూడా కూరగాయలు అవి. కొంచెం టైం పట్టిద్దండి. ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము కర్రీ. ఇంకా కాస్త ఉడకాలండి. టమాటా ముక్క కాస్త మెత్తబడితే ఈ లోపల దొండకాయ కూడా ఉడికేస్తుంది. సూపర్ ఉంటుందండి కూర. ఇంకా నన్ను అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఏం చేశారంటే, సెవెంత్ అయిపోయింది అక్కడ, సెవెంత్ మా ఊర్లో నేనే పాస్ అయ్యా. అంటే ఇంకా ఒకళ్ళిద్దరు పాస్ అయ్యారులే కానీ ఇంకా వద్దులే ఇప్పుడు చెప్పను. అయితే ఇంకా ఇక్కడికి తీసుకొచ్చారు తాతయ్య వాళ్ళు నన్ను. ఇక్కడికి తీసుకొస్తే నేను, వీళ్ళు పప్పు పచ్చళ్ళు ఎక్కువ అనమాట అమ్మమ్మ వాళ్ళు. ఆకుకూర పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, వీళ్ళకి పత్తి అది ఎక్కువ వేసేవాళ్ళు. ఎక్కువ పప్పులు ఏమన్నా పప్పు కూర చేసేవాళ్ళు. ఏడ్చేదాన్ని నేను. ఇంకా ఇంకా ఏం చేస్తారు, పొద్దున్నే వంట చేయాలి, పప్పు వండేవాళ్ళు బాగా. మరింత ఆ రోజు పప్పు పెట్టేవాళ్ళు. చెత్త నాకు పప్పు ఉట్టి పచ్చడి వేయడానికి బాక్స్లో ఉట్టి పచ్చడి వేయించుకొని పోయేదాన్ని. అట్లా కొన్ని రోజులు ఏడ్చానమాట. శనివారం వస్తే, సెకండ్ సాటర్డే వస్తే శుక్రవారం రెడీ చేసేదాన్ని, మధ్యాహ్నానికి వచ్చేదాన్ని నేను ఇంటికి. ఇంక సాయంత్రం అమ్మమ్మని తీసుకొని పోయేదాన్ని మా ఊరు నర్సపేట దగ్గర దేచారు. శని ఆది ఉండి మళ్ళీ సోమవారం తెల్లవారుజామున బయలుదేరి తీసుకొచ్చేది అమ్మమ్మ నన్ను స్కూల్కి పంపించడానికి. అసలుకి మామూలుగా ఏడ్చేదాన్ని కదా అప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నందుకు. కానీ ఇక్కడ అందరు మంచి వాళ్ళే, బాగా చక్కగా ఇంకా అలా కలిసిపోయా. ఇంకా ఇంకా మా తాతయ్య కూడా ఇంక నా ఏడుపుకి ఇంకా పిల్లకి కూరలు చేసి పెట్టండి, పప్పు పచ్చడి తినలేదు అని, ఆ పప్పులు టమాటా పప్పులు అవన్నీ వద్దు, ఆ కూరలే చేయండి అని అట్లా వాళ్ళకి నాకు ఒక మంచి బంధం ఏర్పడింది. వీళ్ళని వదిలిపెట్టి ఇంక ఇప్పుడు నేనైతే ఉండలేను అనమాట ఎక్కడికి పోయినా కానీ. అది అమ్మ తాతయ్య అంటే అంత ప్రాణం అయిపోయింది చివరికి చివరికి. కొంచెం టైం ఇంకా చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. మంచిగా మగ్గిపోయిందండి కూర అయితే. ఇంక ఇప్పుడు ఏం చేద్దాం, ఉప్పు కారం అల్లం చిన్నెల్లిపాయ కొట్టాం కదా, పేస్ట్ చేసే కదా, ఆ పేస్ట్ వేస్తున్నాం చూడండి. కొంచెం ధనియాల పొడి వేస్తా, కొంచెం సరిపోద్ది ఏమో, చాలు, ఎందుకంత ఎక్కువ అవసరం లేదు. ఇంకా కాస్త ఉప్పు కారం కూడా వేద్దాం. ఇంక ఇప్పుడు ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటుంది కర్రీ. చాలండి. ఉప్పు వచ్చేసి ఇందాక వేసే కదా, ఇప్పుడు ఈ ఉప్పు కారం పట్టిద్ది అనమాట కూరకి. ఓకే, ఇంకా కూర వచ్చేసి కలిపెట్టేసుకున్నా. గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుందండి. మీ ఇష్టం అండి. నేనైతే ఇంకా నాకు పులుసు ఈ గుజ్జే సరిపోద్ది, అన్నం కలుస్తుందని ఇంకా నేను వేసుకోలేదు. మీకు కొంచెం పులుసుగా కావాలనుకుంటే ఒక చుక్క వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు కారం అన్నీ పట్టి కమ్మట వాసన మొత్తం వ్యాపించింది, చుట్టుపక్కల బయటికి కూడా వెళ్ళింది అక్కడ నుంచి. ఆకలి కూడా వేస్తుంది, ఇప్పుడే తినలే కానీ చెప్తున్నా, అంత బాగుంది కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ అయితే కట్టేస్తున్నా, ముక్కలు ఉడికినాయి. మీరు కూడా మంచిగా ఇలా వండుకొని తిని చూసి కూర ఎలా ఉందో నాకు చెప్పండి. మా కూర అయితే అదుర్స్ సూపర్, చాలా బాగుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నేను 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 వండటం ఎలా ఉందో కూడా మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్ అండి అందరికీ కూడా.